నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి, మెడినేన్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మీకు గ్యాస్ ట్రబుల్కి ఒక చిన్న టిప్ చెప్తానండి. gastric trouble ఏంటంటే ఈ రోజుల్లో నూటికి డెబ్బై ఎనిమిది మందికి gas trouble అనేది వస్తుంది. మనకు చిన్నగా లోపల కొంచెం గ్యాస్ లాగా ఫామ్ ఫామ్ అయ్యి చిన్నగా తేపు రాగానే ఇది పెద్ద ఏదో గ్యాస్ వచ్చిందని చెప్పి డాక్టర్ దగ్గరికి పరిగెత్తడం, లేదా మెడికల్ స్టోర్ దగ్గరికి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తినడం, నాకు బాగుంది అనడం, తర్వాత వెళ్ళిపోయి సార్ నాకు gas trouble ఎక్కువైంది సార్, పొట్టంత ఉబ్బరంగా ఉంది సార్ అని చెప్పి ఇవన్నీ చేస్తుంటారు. అలా కాకుండా కొంతమంది ఏంటంటే కూల్ డ్రింక్ ఎక్కువ తాగుతూ ఉంటారు. నేను కూల్ డ్రింక్ తాగితే బాగా అవుతుంది సార్, నాకు కూల్ డ్రింక్ తాగినప్పుడు బాగా మంచిగా రిలీఫ్ వస్తుంది సార్ అంటారు. కానీ మనం తాగే కూల్ డ్రింక్లో కార్బోనేటెడ్ వాటర్, అది అది తాగినప్పుడు దాన్ని సపరేట్ చేసి కొంచెం పక్కకు ఉంటుంది. దాని ఎఫెక్ట్ పోగానే ఇంతకుముందు ఉన్న దానికన్నా గ్యాస్ ఎక్కువ వచ్చి అక్కడ మంటలాగా ఫామ్ అయ్యి ఇంకా మనల్ని ఇబ్బంది పెడుతుందండి. దయచేసి అటువంటివి కాకుండా నార్మల్ వాటర్, నార్మల్ జ్యూసు ఇటువంటి తాగుతూ మెయింటైన్ చేసుకోండి. మే వీలైనంత వరకు మసాలా ఫుడ్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి ఈ ఎండాకాలం మాత్రము. ఇది మాత్రం నీకు చెప్పగలుగుతాను. నమస్తే అండి.